హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. బాగున్నారా? మేము కూడా బాగున్నాం. ఇది వచ్చేసి 4వ శ్రావణ మంగళవారం రోజు వ్లాగ్ అండి. పిల్లలిద్దరినీ కూడా పొద్దున్నే చక్కగా రెడీ చేసేసి స్కూల్కి అయితే పంపించేస్తున్నాను. అదిగోండి మా హస్బెండ్ అయితే పిల్లల్ని దింపడానికి వెళ్ళిపోతున్నారు. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. ఎందుకంటే ఈరోజు శ్రావణ మంగళవారం కదా, పూజ చేసుకోవడానికి. ఇది 4వ శ్రావణ మంగళవారం పూజ అండి. యాక్చువల్గా ప్రతిసారి 4 ఉంటాయి, ఈసారి 5వ వారం కూడా చేసుకోవాలి, 5 వారాలు వచ్చాయని చెప్పేసి అంటున్నారు అందరూ. సో ఈరోజు ఎలా జరిగింది ఏంటంది వ్లాగ్లో మొత్తం షేర్ చేస్తాను. సో చూడండి, స్కిప్ చేయకుండా, వ్లాగ్ అయితే బాగుంటుంది. నేను జస్ట్ హెడ్ బాత్ చేసేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానండి. ఇక్కడికి రాగానే ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా శారీ కట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఈ శారీకి మ్యాచ్ అవుతాయి కదా అని చెప్పేసి ఈ బ్యాంగిల్స్ అయితే వేసుకుంటున్నా. ఈ బ్యాంగిల్స్ నేను చార్మినార్ దగ్గర తీసుకున్నాను కదా. ఇంకా అసలు శ్రావణ మంగళవారం వచ్చిందంటే టైం ఉండట్లేదండి. ఒక పక్కన పిల్లల్ని పంపించే హడావిడి, ఒక పక్కన పూజ హడావిడి, ఇంకా రెడీ అవ్వడం, ఇదంతా సరిపోతుందనమాట. ఏదో సింపుల్గా అలా నేను శారీ కట్టేసుకుని పౌడర్ రాసుకుని స్టిక్కర్ పెట్టుకున్నాను అంతే. ఫేస్ అయితే ఇందాక భలే జిడ్డుగా ఉంది. ఇంకా స్నానం చేసేసి మళ్ళీ ఇంట్లో పనులు ఇవన్నీ చేసుకుని గబగబా వచ్చాను కదా. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి జడ వేసుకుని ఇక్కడే పౌడర్ రాసుకున్నాను అనమాట, టైం లేక. ఇదిగోండి కొంచెం కుంకుమ పెట్టుకుని ఇంకా పూజకైతే ఇంకా కూర్చుండిపోయాను నేను. చాలామంది అడుగుతున్నారు కదండి, ఈసారి మేము కూడా పూజ చేసుకుంటున్నాము శ్రావణ మాసం పూజలు, 5వ వారం కూడా ఉందా లేదంటే 4 వారాలతో లాస్ట్ అని చెప్పేసి అడుగుతున్నారు. నేను నిన్నటిదాకా 4 వారాలనే అనుకున్నాను. కాకపోతే ఇంకా చాలామందిని అడగడం వల్ల 5వ వారం కూడా చేసుకోవాలి అని చెప్పేసి నాకు నిన్న నైటే తెలిసిందండి. 5వ వారం వచ్చేసి మనకి పోలాల అమావాస్య పూజ కూడా ఉంది. అంటే ఈ పూజల ఆనవాయితీ ఉన్న వాళ్ళకి, పోలాల అమావాస్య అందరికీ ఉండకపోవచ్చు, చేసుకునే వాళ్ళకి తెలుస్తుంది అని చెప్తున్నాను అంతే, అందరి కోసం చెప్పట్లేదు. ఆ రోజు 2 పూజలు అయితే చేసుకోవాలంట నెక్స్ట్ వీక్ మంగళవారం. సో ఇక్కడ ఇంకా అమ్మవారికి అయితే ముందు రోజు నేను మా హస్బెండ్ వెళ్ళి పువ్వులు అవి తీసుకొచ్చామండి. మందార పువ్వులు ఎక్కువే తీసుకొచ్చాము. వాటితోటి అమ్మమ్మ అయితే చక్కగా చూసారు ఎంత బాగా మాల కట్టిందో. ఇంకా మాలనైతే అమ్మవారికి అలా వేసేసామన్నమాట. ఇంకా పైన అయితే నార్మల్వి కాగితం పువ్వులదేదో ఇది అది పెట్టాను. పెట్టి దానిపైన మళ్ళీ పువ్వులు అయితే పెట్టేశాను దేవుడికి. ఇంకా అమ్మ అయితే నాకు పసుపు రాస్తుంది. శ్రావణ మాసం అంతా ఈ మంగళవారాలు అవి వస్తే చాలు పసుపు, కుంకుమ, గంధం, కాటుకలతో అయితే ఫుల్ కలకలలాడిపోతూ ఉంటారు అందరూ కూడా. అయితే మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతున్నారు కాబట్టి ఇంకా ఏదో చేసుకుంటున్నాం, కానీ పిల్లలు ఇంట్లో ఉంటే అసలు ఎలాంటి పూజలు కూడా చేసుకొని ఇస్తారు, కానీ అల్లరి అల్లరి చేసేస్తూ ఉంటారు. చేసుకొని ఇవ్వరని కాదు, వాళ్ళని చూసుకుంటూ ఓ పక్కన కొట్టేసుకోవడము, ఏదైనా పాడు చేయడము ఇలాంటివి చేస్తూ ఉంటారా, ఇంకా టైం సరిపోదనమాట. బట్ నెక్స్ట్ వీక్ మాత్రం పిల్లలు కూడా ఇంట్లో ఉండాలి. ఎందుకంటే చెప్పాను కదా పోలాల అమావాస్య కూడా ఉందని చెప్పేసి. పోలాల అమావాస్య అయితే పిల్లల కోసం చేసే పూజ కాబట్టి ఆ రోజు పిల్లల్ని అయితే ఇంట్లోనే ఉంచాలి. నిజంగా ఆ రోజు డబల్ ధమాకా అనమాట. ఎప్పుడో కానీ రావు ఇలాంటి రోజులు. 2 పండగలు, అదే 2 స్పెషల్ డేస్ ఒకే రోజు వచ్చేసాయి, 2 పండగలు కూడా. 2 పూజలు చేసుకోవాలి, దట్టు పిల్లల్ని కూడా కూర్చోబెట్టుకోవాలి పూజలో. ఇది మరి ఎలా జరుగుతుందో నెక్స్ట్ వీక్ వ్లాగ్లో అయితే మీకు చూపిస్తాను. నేనైతే మనశ్శాంతిగా పూజ అయితే చేసేసుకున్నానండి. ఇదిగోండి దేవుడికి అయితే హారతి ఇస్తున్నాను. అమ్మమ్మ అయితే ఓ పక్క నుంచి అలా పువ్వుల మాలలు అవి కట్టడము, దేవుడికి తోరాలు ఇవన్నీ ప్రిపేర్ చేయడం ఇలాంటివన్నీ చేసిందనమాట ఓపికగా కూర్చుని. ఇంకా అమ్మ అయితే పూజ మొత్తం అంతా కథ కానీ పూజ విధానం కానీ అన్నీ చదువుతూ అయితే నా చేత పూజ అయితే చేయించింది. బన్నీ అయితే ప్రసాదాలు ప్రిపేర్ చేసింది అనమాట. ఇలా అందరూ కలిసి అయితే నాకు హెల్ప్ చేశారు పూజ చేసుకోవడానికి, చాలా హెల్ప్ చేశారండి నిజంగా. చక్కగా అన్నీ మనస్ఫూర్తిగా బాగా చేసుకున్నాను పూజ. ఇంకా అమ్మవారికి ప్రసాదాలు ఏంటంటే శనగలు, అలాగే ఇదిగోండి పులిహార, చిక్కుడుకాయ కర్రీ, పప్పు, పరవాన్నం, పులగం అనమాట. లాస్ట్ వీక్ ఫుల్ ఫీవర్ అండి, నాకు అస్సలు చేసుకోలేకపోయాను అనమాట. అసలు ఎప్పుడు అయిపోద్దా పూజ, నిజంగా చెప్తున్నాను ఉన్నది ఉన్నట్టు, ఎప్పుడు పడుకుండిపోతానా అని చెప్పేసి అలా అసలు కూర్చోలేకపోయేదాన్ని అనమాట. ఫుల్ తల తిరిగిపోయినట్టు అయిపోయింది. ఈసారి మాత్రం మనశ్శాంతిగా చేసుకున్నానండి. నిజంగా లాస్ట్ వీక్ ఉన్న బరువు ఏమీ లేదు, ప్రశాంతంగా ఉంది. అంత హెల్త్ బాగాలేనప్పుడు అంతే కదండి, మనం ఏమీ చేయలేము. ఈసారి అయితే చాలా ఫ్రీగా మంచిగా చేసుకున్నాను. అమ్మయ్య అనిపించింది నాకు. లాస్ట్ వీక్ అసలు నిజంగా ఎలా వద్దురా పూజ అని భయపడుతూనే ఉన్నాను. కానీ ఇంకా తర్వాత అమ్మతో తోరం కట్టించుకున్నాను. ఇంకా అమ్మకైతే బుట్టవాయనం ఇస్తున్నా. ఏం లేదండి, జస్ట్ తెలియని వాళ్ళ కోసం సింపుల్గా చెప్తున్నాను. ఈ పూజలు అయితే సౌభాగ్యం కోసం చేస్తారండి. ఇది మనము చాలా భక్తి శ్రద్ధలతో గౌరీదేవిని అయితే పూజిస్తామన్నమాట. తర్వాత ముత్తైదులకి వాయినాలు ఇచ్చుకుంటారు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనవాయితీ ఉంటుందండి. అందరి ఇళ్ళు ఎప్పుడు ఒకేలా ఉండవు. కొంతమంది ఇప్పుడు మాకైతే మాత్రం పెళ్ళైన తర్వాత 5 ఇయర్స్ చేయాలి. ఈ 5 ఇయర్స్ కూడా ఒక్కొక్క ఇయర్ ఫస్ట్ ఇయర్ 5 మెంబర్స్ ఉంటారు, సెకండ్ ఇయర్ 10 మెంబర్స్ ఉంటారు. అలా ముత్తైదువులు పెరుగుతూ ఉంటారనమాట. థర్డ్ ఇయర్ 15 మెంబర్స్ ఉంటారు, అలా పెరుగుతూ ఉంటారు. సో అందరికీ కూడా ఇవ్వాలి, వాయినాలు ఇవ్వాలి. కొందరికైతే ఇంటికే వచ్చి వాయినాలు తీసుకుంటారు, పేరెంటానికి పిలుచుకుంటారు కొందరు. కొందరైతే ఇంటింటికి వెళ్ళి వాయినాలు ఇచ్చేస్తారనమాట. మేమైతే ఇంటింటికి వెళ్ళి ఇచ్చేస్తాము ఎప్పుడు కూడా. పూజ అయిన తర్వాత ముందు ఎవరో ఒకరు ముత్తైదువుకి కానీ లేదంటే మదర్కి కానీ బుట్ట వాయనం ఇవ్వాలండి. బుట్ట వాయనంలో శనగలు, బ్లౌజ్ పీస్, ఇలా శనవిడి ఇవన్నీ పెట్టి అయితే వాయనం ఇవ్వాలి. ఆ తర్వాత మిగతా ముత్తైదువులకి ప్యాకెట్స్, చిన్న చిన్న ప్యాకెట్స్ అయితే ప్యాక్ చేసుకుని వాటిని వాయనంలో ఇచ్చుకోవాలి. ఇంకా తర్వాత ఇదిగోండి మా హస్బెండ్ కూడా వచ్చేసారు. ఇంకెవరి కోసం అయితే పూజ చేస్తున్నాం ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి కదా మరి. ఇంకా ఆయన దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నాను. ఇంకా పొద్దున్నుంచి ఏమి తినం కదా, ఫుల్గా పూజ అయ్యేసరికి ఫుల్ ఆకలేసేస్తుంది. ఇంకా కాసేపు కూర్చుని ఇంకా భోజనం చేసేయడం అయితే స్టార్ట్ చేసేసా. మళ్ళీ ఇప్పుడు సారీ యాక్చువల్గా ఇప్పుడు వెళ్ళిపోదాము అని చెప్పేసి అనుకున్నాను, తినగానే వెళ్ళిపోదాము పంచిపెట్టడానికి అని చెప్పేసి ఇంకా శారీ కూడా మార్చుకోలేదండి. బట్ ఇంకా అమ్మ ఏమందంటే భోజనాల టైం కదా ఇప్పుడు వద్దులే కాసేపు ఆగి వెళ్దామని చెప్పేసి అంది. అందుకనేసి ఇంక ఎడిటింగ్ అది చేసుకున్నాను.
ఇంకా ఐటమ్స్ అన్నీ కూడా బాగున్నాయండి. ఈరోజు నేను తరిగిన కూర తినకూడదు, జస్ట్ ఉడకపెట్టి కానీ చిత్తకొట్టి కానీ ఇలా దంచుకుని కానీ ఇలా ఏదో ఒకటి చేసుకోవాలి, కానీ తరిగిన కూర మాత్రం తినకూడదండి. ఇంకా బన్నీ అయితే టొమాటోస్ ఉంటాయి కదా, టొమాటోలు కొంచెం చిదిపేసి వాటితో పప్పు చేసేసింది. తర్వాత చిక్కుడుకాయలు ఎలాగో చేత్తోనే ఒలుస్తారు కాబట్టి చిక్కుడుకాయ కూర చేసింది, పులిహోర చేసింది, పరమాన్నం చేసింది, పులగం చేసింది, అన్నీ బాగున్నాయండి. తర్వాత ఇదిగో మా శ్రీయాంశి పాప లంగా జాకెట్ వేసుకుని రెడీ అయిపోయింది అనమాట, మాతో పాటు వస్తానని చెప్పి. పాపం రెడీ అయిపోయిందే కానీ అసలు రాగానే 4:30కే హోంవర్క్స్ ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసేసుకుంది. చేసుకుని మాతో పాటు వస్తానంది, కానీ అది బాగా టైర్డ్గా ఉందండి. ఇంకా పక్కన వాళ్ళు జస్ట్ అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే ఇల్లు, వాళ్ళ ఇంటికి అయితే వచ్చిందనమాట. వచ్చేసిన తర్వాత ఇంకా లోపలికి అయితే పంపించేసాము. పంపించేసి ఇదిగోండి నేను అమ్మ అయితే ఇంకా దగ్గర దగ్గరగానే ఇచ్చేసామండి, ఇంకా దూరం వెళ్ళలేదనమాట. మా హస్బెండ్ వస్తానని చెప్పి అన్నారు. యాక్చువల్గా వదిన గారు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడానికి వస్తానని చెప్పారు, కానీ ఆయన ఆఫ్టర్నూన్ అయితే వదిన గారు వాళ్ళు లేరు, ఫంక్షన్కి వెళ్ళారు. ఇంకా ఈవినింగ్ చాలాసేపు వెయిట్ చేశాను, కానీ ఆయన కుదరలేదంట, రాలేదు, లేట్గా వచ్చారు. ఈలోపు నేనైతే ఇంటి దగ్గర వాయినాలు ఇవ్వడానికి వెళ్ళానని చెప్పాను కదా, అక్కడ చూడండి దూడ ఎంత క్యూట్ ఉందంటే చాలాసేపు ఆడుకున్నానంటే ఈ దూడతోటి నేను, చాలా బాగుంది. మీద మీదకి వస్తుందని తోకతోటి ఒక్కటి ఇచ్చింది, చూసారా ఎలా కొట్టిందో. శనగలు పెట్టాం, బట్ తినలేదు పాపం, చిన్నది కదా, ఇంకా టేస్ట్ చూసి వదిలేసింది జస్ట్. తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసానండి. ఇంటికి వచ్చేసి రిలాక్స్ అయిపోయి ఇదిగోండి పుల్కా అయితే తింటున్నా. మార్నింగ్ బన్నీ ప్రిపేర్ చేసిన పప్పు, అలాగే కొంచెం నూపొడి ఉంటే అవి వేసుకుని తినేస్తున్నాను అనమాట. ఇంకా ఇవే, ఇంకా ఉల్లిపాయలు కానీ తరిగినవి కానీ నేనేం తినకూడదు కదా. సో ఇలా అయితే డే కంప్లీట్ అయిందండి. మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Bye bye guys, see you next vlog, take care.